నమస్తే, welcome to పొలిటెంట్ మీడియా. భక్తి భాస్కర ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న ఆధ్యాత్మికమైన సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం కుంభరాశి గురించి. చెప్పాలంటే అది చాలామందికి విన్న వాళ్ళు నిజంగానే అలానే ఉంది, పరిహారం గురించి కూడా చెప్పారు, మాకు ఈ విధంగా జరుగుతుందని చాలామంది చెప్పారు. సో అదేవిధంగా ఇప్పుడు మనం Vruschika rasi వారి గురించి కూడా చాలామంది అడుగుతున్నారు, మా రాశి గురించి తెలియచేయండి, అసలు ఏ విధంగా ఉంటుందని. అయితే వాళ్ళకు కూడా కొంత నరదిష్టి అనుకోవచ్చు, ఆర్థికంగా సరిగ్గా లేకపోవడం, సమస్యల మీద సమస్యలు రావడం, ఈ విధంగా ఉన్నారండి.
వృశ్చిక రాశికి వచ్చేసేసి అమ్మ, ప్రస్తుతానికి వాళ్లకు ఉన్న విధానంలో పర్లేదు. కాకపోతే ఈ క్రితంలో చెప్పాను కుంభరాశి అప్పుడు ఏంటి, 12 రాశుల వారికి నరఘోష దిష్టి అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ Vruschika rasi వాళ్ళకి ఎలా ఉంటుందంటే తల్లి, మొదలుగా నామ ప్రతిమలు. ఇప్పుడు నీదే Vruschika rasi అనుకుందాము తల్లి. నీ పేరేంటి? ఫలానా. కాకపోతే నీ నక్షత్రానికి తగిన పేరు నీది కాదు. దానివల్ల ఏమవుతుంది అని అంటే చిన్నప్పటి నుంచి పెరుగుతూ పెళ్ళైన తర్వాత కూడా ఆ కష్టం నిన్ను వదిలిపెట్టదు.
అంటే కొంతమంది నక్షత్రం ప్రకారంగా కూడా చూసి పేరు పెడుతూ ఉంటారు.
నక్షత్ర ప్రకారంగా ఎప్పుడు కూడా మనం పేరు పెట్టకూడదు.
ఎలా పెట్టాలండి పేర్లు పెట్టేటప్పుడు?
నక్షత్రానికి, వ్యవహార నామానికి, ఆ జన్మనామానికి చాలా వ్యత్యాసం ఉండాలి. ఇది మళ్ళీ దేనికి నీ నక్షత్రానికి అనుసంధానమైనటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహం మళ్ళీ ఇంకో, అంటే శని, సూర్యుడు, చంద్రుడు, బుధుడు ఇలా ఉంటారు కదా. దాన్ని బట్టి నీ నక్షత్రానికి ఏదైతే ఉందో దాని అధిపతి ఎవడున్నాడో వాడిది ఇంకో నక్షత్రాన్ని చూసి ఆ పేర్లను గావించుకోవాలి. అంతేగాని నాకు ఈ పేరు నచ్చింది ఈ పేరే పెట్టుకుంటా అని పిల్లల్ని కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే మీకు తగిన పేర్లు పెట్టుకుంటూ లేనిపోని సమస్యల్లోకి తీసుకుపోతున్నారు. ఒకటి. తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందని అంటే తల్లి, అయితే రాజు లేకపోతే భటు కూడా కాదు, ప్రజల్లో ఒకడు. అయితే రాజు లేకపోతే ప్రజల్లో ఒకడు.
లేకపోతే ప్రజల్లో ఒకరు.
ఆ ఒక్కడిని మనం గుర్తించగలుగుతామా?
లేదు కదా, గుర్తిస్తాము.
రాజునైతే వీళ్ళ పరిస్థితి అంటే ఇంకోటి, వీళ్ళ మెంటాలిటీ ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా వాళ్ళకే తెలియదు. వాళ్ళ మెంటాలిటీ వాళ్ళకి అర్థం కాదు. ఒక్కొక్కసారి ఏంటి అని అంటే ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టుకి, ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టుకు దునికేస్తూ ఉంటారు. దీన్ని పట్టుకొని స్థిరంగా ఉంటాము అన్నట్టుగా వాళ్ళకు ఎటువంటి ఆలోచన రాదు.
ఆలోచన.
అందులో ఎవరికి ఆలోచన వస్తుంది అని అంటే రాజు.
రాజుకి మాత్రమే అన్ని రకాల ఆలోచనలు వచ్చి దాన్ని ఒక సమర్థంగా గావించి దాన్ని విజయవంతంగా ఆచరిస్తారు. తర్వాత వీళ్ళు చేసే వ్యాపారంలో నష్టాలే ఎక్కువ. ఈ నష్టాలు దేనివల్ల వస్తాయి? నిన్ను నమ్మి ఒక వస్తువు ఇస్తే డబ్బులు రేపే తెచ్చిస్తా అని చెప్పేసేసి 10 సంవత్సరాలైనా వాడివ్వడు. Vruschika rashi వారు నమ్మి ఎప్పుడు ఎవరికి కూడా డబ్బులు అనేది ఇవ్వకూడదు. పొరపాటునిచ్చారా అవి తిరిగి రాదు.
డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉంటేనే Vruschika rashi వారికి ఒక మంచి ఫలితం అనేటువంటిది వస్తుంది. తర్వాత రెండవది ఏంటి అని అంటే వృశ్చిక రాశిలో ఉండేవారికి ఈ మధ్యలో వివాహానికి కాస్త సంకోచించే అవకాశాలు అయితే ఉన్నాయి. వివాహ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే మీరు అనుకున్నటువంటి వరుడు కాకుండా ఎవరు పడితే వాళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి Vruschika rashi. ఇంకొకటి ఏంటంటే మానసికంగా అన్ని రకాలుగా వారు కొన్ని విషయాల్లో దృఢత్వం కావాలి. తెలిసిన వాళ్ళే కావచ్చు, ఇంటి వాళ్ళకే కావచ్చు, అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి ఇంట్లో వాళ్ళకు. దానివల్ల ఇబ్బందులు పడే అవకాశాలు చాలా ఉంటాయి. ప్రేమ వ్యవహారం ఆచరించే వాళ్ళు ప్రేమకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అయితే వాళ్ళ జీవితము సుఖ సంతోషాలతో నడుస్తూ ఉంటుంది.
అంటే ఎలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త అనేది ఎక్కువగా ఉండాలంటారు ఈ రాశి వాళ్ళు?
ఈ రాశి వారు ఎక్కువగా అమ్మ ప్రయాణం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తీసుకునే పదార్థంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేంటండి పదార్థాలు అనంటే ఏదైనా కడుపు నింపుకోవడానికి కోసమే అంటే వీళ్ళకి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి తెలిసి తెలియక ఫుడ్ పాయిజన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్ల జాగ్రత్తగా ఉండాలి ఫుడ్ విషయంలో. తర్వాత ఇంకొకటి ఏంటంటే మిత్రులను ఎంతవరకు ఉంచాలో అక్కడ వరకే ఉంచుకోవాలి. మితిమీరే అంత ఫ్రెండ్షిప్ అనేది చేయకూడదు. ఇవి మూడు జాగ్రత్తలుగా చూసుకుంటే వారికి జీవితం సుఖమయం అవుతుంది.
అయితే గురుగారు, ఇప్పుడు Vruschika rashi వాళ్ళు ఏదైనా ఒక ఆలోచిస్తూ ఉంటారు, వ్యాపారం పెట్టాలని, ఏదైనా ఒక వస్తువు కొనాలనుకున్నా, ఎలా ఉందంటారు ఈ టైం వాళ్ళకి కొనే అవకాశం ఉందంటారా?
ఈ టైం వాళ్ళకు ఉన్నది అని అంటమ్మా కేవలం Vruschika rashi అంటే వృశ్చిక రాశిలో ఒకటే నక్షత్రం అనేది ఉండదు, 3 నక్షత్రాలు కలిసి ఉంటాయి.
కొన్ని రకాలు 3 లక్షలు
అయితే ఇక్కడ విషయం ఏంటిది, వాళ్ళది ఏంటిది అనేది మొదలుగా మన దగ్గరకు వచ్చి జాతకాన్ని చూపించుకుంటే దాన్ని పరిశీలించి ఏ వ్యాపారం పెట్టవచ్చు, ఏ వ్యాపారం పెడితే వీరికి విజయం అవుతుంది, వాహనం కొంటే ఇప్పుడు ఏమైనా ప్రమాదాలు ఉన్నాయా లేవా, ఏ వాహనం కొనుక్కుంటే మంచిది, దాని రంగేంటి, అది దానికి వచ్చే నెంబర్ కూడా ఏ విధంగా రావాలి, ఇవన్నప్పుడు మనకు జాతకంలో ఉంటుంది కాబట్టి దాన్ని చూసేసి మనం చెప్పవచ్చు.
అర్థమైంది.
అంతేగాని మామూలుగా ఇలా నోటి ప్రకారంగా చెప్పినా కూడా అది అవ్వదు.
అయితే గురుగారు, ఇప్పుడు Vruschika rasi వాళ్ళు ఎక్కువగా ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిదంటారు మరి?
Vruschika rasi వారు ఎక్కువగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందడమే శ్రేష్టము. పైగా ఇది కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసము ఉదయము సాయంత్రము రెండు వేళలుగా శివుడికి అభిషేకం చేయించడము అత్యంత వైభోగాన్ని అందింపజేసేటువంటి గొప్ప మాసమే ఈ కార్తీక మాసము.
అవును,
కాబట్టి ఈ ఉదయము సాయంత్రం అభిషేకాలు గావించి ప్రతి సోమవారం పూట మీలో ఉండేటువంటి సకల దరిద్రాన్ని తొలగించుకోవడాని కోసము పరమేశ్వరుడికి నవధాన్యాలతో అభిషేకం చెయ్యండి.
నవధాన్యాలతో
నవధాన్యాలతో అభిషేకం చేస్తే మన నవగ్రహాలు కూడా అనుకూలంగా మారి మనకు సకల విజయాన్ని కూడా అందింపజేస్తుంది.
అంటే ఈ కార్తీక మాసం అనే కాకుండా మిగతా రోజుల్లో కూడా శివ ఆరాధన అనేది సో ఈ విధంగా చేయాలంటారు.
మిగతా రోజుల్లో కేవలం సోమవారం రోజున మాత్రమే.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.